నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి విడత పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. జిల్లాలో మొత్తం 90.53% పోలింగ్ జరిగింది. నల్గొండ జిల్లాలోని నల్గొండ, చండూరు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని గ్రామ పంచాయతీలకు మొదటి విడతలో ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు డివిజన్ల పరిధిలోని చండూరు, చిట్యాల, గట్టుప్పల్, కనగల్, కట్టంగూర్, కేతేపల్లి, మర్రిగూడ, మునుగోడు, నకిరేకల్, నల్గొండ, నాంపల్లి, నార్కట్పల్లి, శాలిగౌరారం, తిప్పర్తి మండలాల పరిధిలోని 318 గ్రామ పంచాయతీలలో ఏకగ్రీవమైన సర్పంచులు మినహా మిగతా సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు గురువారం ఉదయం పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 7 గంటలకు మందకొడిగా ప్రారంభమైన పోలింగ్ ఉదయం 11 గంటల వరకు భారీగా పుంజుకుంది. మధ్యాహ్నం 1 గంట వరకు అదే ఒరవడి కొనసాగింది. అన్ని గ్రామాలలో పోటీ హోరాహోరీగా సాగడంతో పోటీ చేసిన అభ్యర్థులు పోటీ పడి మరీ ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకువచ్చి ఓట్లు వేయించారు. ఉదయం మాక్ పోలింగ్ అనంతరం 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. తొలి 2 గంటల్లో కేవలం 22% పోలింగ్ నమోదు కాగా ఆ తరువాత భారీగా పుంజుకొని ఉదయం 11 గంటల వరకు 56.75% పోలింగ్ నమోదైంది. పోలింగ్ ముగిసే సమయం దగ్గర పడుతుండటంతో పోటీ చేసిన సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులు అప్పటి వరకు ఓట్లు వేయని ఓటర్ల వద్దకు పరిగెత్తుకు వెళ్లి వారిని పోలింగ్ కేంద్రాల వద్దకు తీసుకువచ్చి ఓట్లు వేయించారు. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఇదే ఒరవడి కొనసాగడంతో భారీగా పోలింగ్ నమోదైంది. 1 గంటకు పోలింగ్ ముగిసే సమయానికి 90.53% ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా చిట్యాల మండలంలో 91.93% పోలింగ్ జరగగా అత్యల్పంగా నార్కట్పల్లి మండలంలో 89.12% పోలింగ్ నమోదైంది. చండూరు మండలంలో 91.67%, గట్టుప్పల్ మండలంలో 91.78%, కనగల్ మండలంలో 90.33%, కట్టంగూరు మండలంలో 91.04%, మర్రిగూడ మండలంలో 90.60%, మునుగోడు మండలంలో 91.23%, నకిరేకల్ మండలంలో 89.97%, నల్గొండ మండలంలో 90.37%, నాంపల్లి మండలంలో 91.16, కేతేపల్లి మండలంలో 89.19%, శాలిగౌరారం మండలంలో 89.73%, తిప్పర్తి మండలంలో 90.4% పోలింగ్ నమోదైంది. జిల్లాలో సగటున 90.53% ఓటింగ్ నమోదైంది.